చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నియోజకవర్గం అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల, కార్యకర్తల అండదండలతోటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున తరలి వస్తూ అశేషంగా ఆదరిస్తున్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎర్రగొండపాలెం అనేది వెలిగొండ ప్రాజెక్టు అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు. వెలిగొండ ప్రాజెక్టు మీద ఆధారపడ్డటువంటి నియోజకవర్గం. వెలిగొండ ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి శంకుస్థాపన చేసింది దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, రెండవ టన్నెల్ని 2 రోజుల క్రితం కంప్లీట్ చేసినట్టుగా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ప్రకటించారంటే వైఎస్ఆర్ గారి బిడ్డ ఏ విధంగా చిత్తశుద్ధితోటి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారో మనందరికీ అర్థం అవుతుంది. తెలుగుదేశం పార్టీ 5 సంవత్సరాల కాలంలో వారు చేసింది కేవలం మొదటి టన్నెల్ 4.3 కిలోమీటర్లు అయితే రెండవ టన్నెల్ 2.3 కిలోమీటర్లు, అంటే దాదాపు 6.6 కిలోమీటర్లు మాత్రమే రెండు టన్నెల్లో వాళ్ళు తెలుగుదేశం వారు పనిచేశారు. అదే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ జగనన్న గారి ప్రభుత్వంలో కానీ దాదాపుగా 29 కిలోమీటర్లు కంప్లీట్ చేసి జాతికి అంకితం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు వలన దాదాపు 3 జిల్లాలకి మంచినీటి సదుపాయం, తాగునీటితో పాటు సాగునీటి సదుపాయం కూడా అందించే బృహత్కరమైనటువంటి ప్రాజెక్ట్. మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాకి 3.5 లక్షల ఎకరాలకి సాగుతో పాటు 15,30,000 మందికి తాగునీరు అందించేటటువంటి ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడం అనేది అక్కడ ప్రజల్లో పెద్ద ఎత్తున ఆనందం వెల్లవెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎర్రగొండపాలెం గడ్డ అనేది, అడ్డా అనేది మరొకసారి నిరూపించడానికి అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఎదురు చూస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని దక్కేలాగా చేసినటువంటి మన శ్రీ balineni వాసన్న గారి శిష్యుడుగా, వాసన్న గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా వారి ఆదేశాల మేరకు నేను తీసుకుంటున్నటువంటి, వారి ఆధ్వర్యంలో నేను తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు, చేపడుతున్నటువంటి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు వస్తుంది. ఖచ్చితంగా నా మీద నమ్మకం ఉంచి వాసన్న నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మంచి అవకాశంగా నేను తీసుకొని అఖండ మెజారిటీతోటి గెలిచి వారందరికి కూడా బహుమతిగా ఇస్తానని మనం చేసుకుంటాం.
సార్, అక్కడ రెండు గ్రూపులు ఎక్కువ ఉన్నాయి. గ్రూపుల్ని
గతంలో ఎర్రగొండపాలెం నేను నత్తి ప్రాంతకంలో ఎదురైంది కదా సార్.
ఏం లేదండి, గతంలో ఎన్నడూ రానటువంటి ప్రజలు తరలి వస్తున్నటువంటి వాటిల్లో ఈ పచ్చపత్రికలు ఏదో ఒక పిచ్చి రాతలు రాస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న ఛానల్స్కి వాళ్ళ సొంత ఎజెండా ఉంటుంది. కేవలం ఒక ఎంపీటీసీని పైకి పిలవలేదని అతను అడిగినటువంటి మాటనే హైలైట్ చేస్తూగా కొంతమంది వార్తలు ఇచ్చారు. ప్రచార రథం మీదకి ఎక్కడానికి రిక్వెస్ట్ చేయడానికి ఒక మహిళ వస్తే ఇమీడియట్గా పైకి ఎక్కించుకోవడం జరిగింది. ఈ రెండు చిన్న విషయాలు తప్ప పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి ప్రజల్ని ఎక్కడన్నా చూపిస్తున్నారా? కొంతమంది చూపిస్తున్నారు. నిజంగా నిజాన్ని నిజంగా చూపిస్తున్నటువంటి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలకి తెలియాలి అక్కడ ఏ రకమైనటువంటి గ్రూపులు లేవు, అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి క్యాడర్ అక్కడ ఉంది. మీరు గతంలో కూడా గమనించినట్లయితే ఎప్పుడూ మెజారిటీ తగ్గలేదు అక్కడ. మీరు గతంలో తెలుగుదేశం గెలిచినప్పుడు కూడా, కాంగ్రెస్ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా 10,000 మెజారిటీ పెరిగింది తప్ప తగ్గలేదు. మళ్ళీ 2019లో ఇంకొక 10,000 పెరిగింది. మొట్టమొదటిగా కాంగ్రెస్కి 10,000 చిల్లర ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు 20,000 వచ్చింది మెజారిటీ. ఇప్పుడు 30,000 వచ్చింది 2019లో. రేపు రాబో ఎలక్షన్స్లో ఇంకా అంతకంటే గొప్ప మెజారిటీ రాబోతుంది. దీనిలో ఎలాంటి సందేహపడాల్సినటువంటి అవసరం లేదు. ఎలాంటి గ్రూపులకి మా పార్టీలో తావే లేదు. అందరిని కలుపుకొని అందరితో కలిసి ఒక సామాన్య కార్యకర్తలాగా ముందుకు వెళ్ళి పార్టీ విజయానికి ముందుకు తీసుకెళ్ళడానికి నేను కృషి చేస్తానని మనం చేసుకుంటాను.
మంత్రి ఆదిమూలం గారి సహకారం ఎలా ఉంది?
బాగుందండి. సురేష్ గారు సహకరిస్తున్నారు, మంత్రి గారు యొక్క అనుచర వర్గం సహకరిస్తుంది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేగా వారి యొక్క అవసరం మాకుంది. ఆదిమూలపు సురేష్ అన్న గారి యొక్క అవసరం మాకుంది. వారు కూడా చాలా బ్రహ్మాండంగా సహకరిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
మీరు కొండేపులో సహకరిస్తారు?
ఖచ్చితంగా సహకరిస్తాం. మా పార్టీకి మేము ఎక్కడున్నా కానీ సహకరిస్తాం. కొండేపిలో ఖచ్చితంగా సహకరిస్తాం. కొండేపిలో వైఎస్ఆర్ జెండా ఎగరాలి, అదే మా యొక్క విధానం.